ఎక్కడికి వెళ్తున్నావు నాన్న? ఎక్కడికి? ఏం కావాలి? అమ్మో, చెప్పులు కూడా నువ్వే తీసుకుంటున్నావా? వేసుకో మెల్లగా. అన్నం తీసుకురావడం అంటే ఎంత ఇష్టమో నీకు. పద. ఎక్కడున్నాడు అన్న? అన్న దగ్గరికి వెళ్తున్నావా? పద. ఏమి ఆగిపోయినావు? పద పదవే, కమ్. మధ్యలో అవేంటివి రియాక్షన్? పద, కమ్ కమ్ కమ్. అన్న దగ్గరికి వెళ్దామా? అన్న ఎక్కడున్నాడు దార్వి? ఎక్కడున్నాడు? ఖో అంటే స్కూల్కి వెళ్ళాడా? Okay, come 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 fast, time అయింది రానా. Come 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 baby, bye. Come come. వచ్చేసింది, పద పద. Come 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 come. అన్న ఎక్కడున్నాడు? కన్నయ్య అన్న ఎక్కడున్నాడు? అన్నేడి ఎక్కడ? అయ్ దార్వి ఎక్కడుంది? దార్వి ఎక్కడుంది? ఎక్కడుంది దార్వి? బుజ్జి దార్వి, అయ్ పడిపోతావు. అరే ఎంత ఎగ్జైట్మెంట్ రా నీకు అన్నం తీసుకురావడానికి. వెళ్దామా? వెయిట్ చేయి, వెయిట్ చేయి. హాయ్ చెప్తున్నావా? పడిపోతావు మెల్లగా.
గట్టిగా ఉన్నాడు పాపం. నొప్పే లేదా నీకు? అమ్మ పిలుస్తుంది చూడు, అక్కడ అమ్మ పిలుస్తుంది.
దార్వి మా మళ్ళీ పడతావు నాన్న, మెల్లగా వెళ్ళు, నువ్వు కింద పడిపోతావు.
వస్తుంది అన్న కూర్చో.
హలో, కింద పడిపోతావు. అమ్మ పడిపోతావు పడిపోతావు.
పడతావు నాన్న మెల్లగా. హలో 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 హలో, ఎక్కడికి? Come this side, come this. పిలువు పిలువు, నువ్వు చెప్పు, హాయ్ చెప్పు దార్వి. హాయ్.
ఇన్నోసెన్స్ అంటే
మేడం మేడం పడతావు నాన్న. హక్ చేసుకోపో అయితే, హక్ చేసుకోపో. అరే రా నువ్వు ఇక్కడ రా.
నువ్వు చేసుకుంటావు కదా హగ్.
హాయ్, వెళ్ళు క్యాచ్ అయిపో, క్యాచ్ క్యాచ్. నువ్వు నువ్వు రన్ చెయ్యకే దార్వి. నో నో, ఇది మనం
పట్టుకెళ్ళి మాయమ్మ.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
చేతు బ్యాగ్ నీకు బరువు కదా.
నువ్వు ఇక్కడ రావే. నువ్వు వద్దు, నువ్వు వద్దు. కమ్. అన్న ఎక్కడ? దార్వి అన్నేడి అన్నేడి అదిగో. పద పద.
It's okay, I will pay. I will pay both.
ఏంటే హ్యాపీ? అన్నం తీసుకురావడానికంటే కిందకి వెళ్ళి ఎంజాయ్ చేయడం ఎక్కువైపోయింది నీది. అన్నేడి అన్నేడి
అమ్మ కొన్ని water melon.
Come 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 Darvi. Nishu keys వేసున్నా. Nishu don't run. ఏ బుజ్జి నువ్వెక్కడికే? పద పద పద.
Come come. No no, don't shout Nisha. Dharvi ఎక్కడికి? Don't shout, అందరు బయటకు వస్తారు. దార్వి కమ్ కమ్ కమ్. ఎంత అల్లరే తల్లి నువ్వు. No no no, పద, అందరు ఇంటికి వెళ్ళాలి. పద పద. ఎక్కడ మన హౌస్? ఎక్కడ? ఎల్లు, ఎక్కడ చూడు, ఎక్కడుంది మన హౌస్? ఎక్కడ? అదా కాదా? మరి పద. ఎక్కడ మన ఇల్లు? ఎక్కడ? బాటిల్ పడేశాడు అన్న. ఎక్కడుంది మన హౌస్? ఎక్కడుంది? Good girl. ఎందుకు అలా పడుకున్నావు? మమ్మీ మీద అలిగావా? ఏమైంది? అరే ఏమంటమ్మా చిన్ని, ఏమైంది? టవల్ ఇవ్వు మమ్మీకి, ఇవ్వు టవల్ ఇవ్వు మమ్మీకి. దార్వి టవల్ ఇవ్వు మమ్మీకి. ఇవ్వవా? దా అమ్మకి, అమ్మకి ఇచ్చి, అమ్మకి ఇచ్చి. Thank you. ఏంటది? ఏంటది? డ్యాన్స్ డ్యాన్స్ rhymes కూడా డ్యాన్స్ వేస్తుంది మా అమ్మ. ఎక్కడుంది దార్వి? ఏం చేస్తున్నావు? బాచీ కాదు బుచి. కమ్. నో నో. ఒరే ఒరే, అమ్మో ప్లాంక్ మా అన్నది. దా ఇచ్చే అమ్మకి ఇచ్చే. నో నో. ఏందే సందులో వెళ్ళి దాక్కుంటావు తింగరదానా? ఔచ్. నువ్వు చెప్పు. సిక్స్.
ఏంటి మా ఏంటి? ఎయిట్. నువ్వు చెప్పు దార్వి రెక్యూటిపై. నువ్వు చెప్పు హ్యాపీ బర్త్డే చెప్పు. హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే చెప్పు నువ్వు చెప్పు. Happy birthday, happy birthday, happy birthday. I చిన్ని తల్లి ఏమైంది? ఇదిగో ఇక్కడ రిమోట్. కోకో మెలన్ ఏం కావాలి? హ్యాపీ బర్త్డే కావాలా? డాగ్. ఇంకా చాలా అయిపోయింది. హ్యాపీ బర్త్డే పెట్టేదా? ఓకే ఓకే పెడతా. పడతావు. అయ్యో అదేనా హ్యాపీ బర్త్డే చెప్పడం? Darvi, Darvi where is your nose? Darvi where is your mouth? Darvi నువ్వేమి ఇవ్వాల్సి. అయ్యో mouth. Darvi where is your mouth? అరే కనిపించదు మమ్మో. ఎన్నిసార్లు వింటావే తల్లి? దార్వి మౌత్ ఎక్కడా నీది? Where is your mouth? Show me your tongue. Darvi where is your tongue? Where is your teeth? Teeth teeth. Where is your eyes? Eyes. <laughs> Where where is your mouth? Ear.
Where is your hair? Hair జుట్టు ఎక్కడ నీది? నీ జుట్టు ఎక్కడా? ఓయ్, okay, where is your hands? Where is your legs? Where is your legs? Okay, కోపమా? Where is your legs? Darvi అన్న ప్యాంట్ వేసుకుంటున్నావా నువ్వు? నీకేమి డ్రెస్సెస్ చిక్కకూడదు కదా. ఎవరిది మా ప్యాంట్ అది? పడతావే నానా, అన్నది కదా అది. నార్వి ఏం చేస్తున్నావమ్మా?
అన్నకి
అన్నది నాన్న ప్యాంట్ అది అన్నకి ఇచ్చేసేయ్.
అమ్మా ఒకసారి ఆఫ్ చేయి.
అరే
ఒకసారి ఆఫ్ చేయమ్మా.
ఇచ్చే అన్నకి ఇచ్చే ప్యాంట్ ఇచ్చే, నీకు వేరేది ఇస్తా, నీకు వేరేది ఇస్తా. ఓయ్ రాలే. ఏం చేస్తున్నావు?
ఈ మసాలా కూడా బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి.
ఏం చేస్తున్నావు? అలా ఊగచ్చా? ఉయ్యాలా?
ఈ సాల్ట్ మిక్సీలో వేసి ఫ్రై చేస్తున్నాను నేను.
ఉయ్యా? అరే అరే పడిపోతావు. ఏంటది? ఏమైంది?
టామాటో బాగా ఫ్రై అయిన తర్వాత మనము టామరిండ్ అనేది నానబెట్టుకున్నాం కదా, టామరిండ్ని, ఆ టామరిండ్ రసం అనేది మనం ఇందులో పోసుకోవాలి.
అయ్యో ఉయ్యా
టామరిండ్ ఎంత త్వరగా నానాలంటే అంత బాగా సాఫ్ట్గా, అంటే ఆ రసం అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది నీట్గా.
ఉయ్యా ఉయ్యా పడిపోతానన్నా. ఇంక చాలదా?
ఇలా చేసుకున్న తర్వాత.